భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ మూడు వందల యాభై ఆరు యొక్క స్పష్టమైన నిర్మాణాత్మక వివరణ ఇక్కడ ఉంది. ఆర్టికల్ మూడు వందల యాభై ఆరు రాష్ట్రాలలో రాజ్యాంగ యంత్రాంగం విఫలమైన సందర్భములో నిబంధనలు తెలియజేస్తుంది. భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ మూడు వందల యాభై ఆరు అత్యవసర నిబంధనలలో అత్యంత ముఖ్యమైన మరియు చర్చనీయాంశమైన భాగాలలో ఒకటి. ఇది ఒక రాష్ట్రం యొక్క రాజ్యాంగ యంత్రాంగం విచ్ఛిన్నమైన పరిస్థితిని వివరిస్తుంది మరియు దీని ప్రకారము సాధారణ పాలనను పునరుద్ధరించడానికి యూనియన్ జోక్యం చేసుకోవాలి. రాష్ట్రపతి పాలనగా ప్రసిద్ధి చెందిన ఈ ఆర్టికల్ ఒక రాష్ట్రంలో పాలన రాజ్యాంగం ప్రకారం కొనసాగుతుందని నిర్ధారించడానికి ఒక రాజ్యాంగ యంత్రాంగాన్ని అందిస్తుంది. ఒకటి. ఆర్టికల్ మూడు వందల యాభై ఆరు యొక్క ఉద్దేశము మరియు నేపథ్యం. భారతదేశం రాష్ట్రాల యూనియన్ అయినప్పటికీ ప్రతి రాష్ట్రం రాజ్యాంగ చక్రంలోనే పనిచెయ్యాలని రాజ్యాంగ వ్యవస్థాపకులు గుర్తించారు. ఒక రాష్ట్ర ప్రభుత్వం అస్థిరంగా మారితే, రాజ్యాంగ నియమాలను ఉల్లంఘిస్తే లేదా క్రమశిక్షణను కొనసాగించడంలో విఫలమైతే రాజ్యాంగ నిర్మాణాన్ని కాపాడటానికి యూనియన్ జోక్యం చేసుకోవాల్సిన బాధ్యత ఉంది. ఆర్టికల్ మూడు వందల యాభై ఆరు రాష్ట్రస్థాయిలో పూర్తి పరిపాలనా పతనానికి వ్యతిరేకంగా రక్షణగా పనిచేస్తుంది. అయితే ఈ ఆర్టికల్ యూనియన్కు అసాధారణ అధికారాలను మంజూరు చేస్తుంది కాబట్టి ఇది గతంలో వివాదం మరియు దుర్వినియోగానికి కూడా సంబంధించిన అంశం. సుప్రీంకోర్టు ముఖ్యంగా బొమ్మై తీర్పు ద్వారా దాని దరఖాస్తుపై కఠినమైన పరిమితులను విధించింది. రెండు. ఆర్టికల్ మూడు వందల యాభై ఆరు యొక్క విధించడానికి షరతులు. ఆర్టికల్ మూడు వందల యాభై ఆరు బై ఒకటి ప్రకారం రాష్ట్రపతి ఈ క్రింది సందర్భాల్లో ప్రకటన జారీ చేయవచ్చు. ఒకటి. రాష్ట్ర ప్రభుత్వం రాజ్యాంగం ప్రకారం పనిచేయడం లేదని గవర్నర్ నివేదిస్తే లేదా రాష్ట్రపతికి అలాంటి సమాచారం అందితే మరియు రాజ్యాంగ పాలన విఫలమైందని సంతృప్తి చెందితే. ఇది గవర్నర్ ద్వారా అధికారిక నివేదిక మరియు కేంద్ర ప్రభుత్వం ద్వారా స్వతంత్ర అంచనా రెండింటినీ అనుమతిస్తుంది. పరిస్థితులు ఇలా ఉండవచ్చు. ఒకటి. ప్రజాభద్రతను విచ్ఛిన్నం. రెండు. ఏ పార్టీ కూడా స్థిరమైన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయలేని హంగ్ అసెంబ్లీ. మూడు. ఆర్టికల్ రెండు వందల యాభై ఆరు లేదా రెండు వందల యాభై ఏడు కింద కేంద్ర ఆదేశాలను పాటించడంలో వైఫల్యం. నాలుగు. తీవ్రమైన అవినీతి, రుగ్మత లేదా రాజ్యాంగ అధికార దుర్వినియోగం. మూడు. ఆర్టికల్ మూడు వందల యాభై ఆరు కింద రాష్ట్రపతి అధికారాలు. రాష్ట్రపతి పాలన ప్రకటించిన తర్వాత రాష్ట్రపతి వీటిని చెయ్యవచ్చు. ఏ. రాష్ట్ర ప్రభుత్వ విధులను చేపట్టడం.
రాష్ట్రపతి రాష్ట్రంలోని ఏదైనా లేదా అన్ని కార్యనిర్వహణ అధికారాలను చేపట్టి సాధారణంగా గవర్నర్, మంత్రిమండలి లేదా ఇతర రాష్ట్ర అధికారులు కలిగి ఉన్న అధికారాలను వినియోగించవచ్చు. కానీ రాష్ట్రపతి రాష్ట్ర శాసనసభ విధులను చేపట్టలేరు. బి. రాష్ట్ర శాసనసభ అధికారాలను పార్లమెంటు వినియోగించుకుంటుంది. పార్లమెంట్ రాష్ట్రం కోసం చట్టాలను ఆమోదించవచ్చు లేదా ఈ అధికారాన్ని రాష్ట్రపతికి అప్పగించవచ్చు. సి. అవసరమైన లేదా యాదృచ్ఛిక నిబంధనలను చెయ్యడం. ప్రకటనను అమలు చెయ్యడానికి రాష్ట్రపతి రాజ్యాంగ కార్యకలాపాలలో తాత్కాలిక ఏర్పాట్లు లేదా మార్పులను చెయ్యవచ్చు. ముఖ్యమైన పరిమితి: రాష్ట్రపతి వీటిని చెయ్యకూడదు. ఏ. హైకోర్టు యొక్క ఏవైనా అధికారాలను స్వీకరించడం. రెండు. హైకోర్టులకు సంబంధించిన ఏవైనా రాజ్యాంగ నిబంధనలను నిలిపివేయడం లేదా మార్చడం. ఇది అసాధారణ పరిస్థితులలో కూడా న్యాయ వ్యవస్థ స్వాతంత్ర్యాన్ని కాపాడుతుంది. నాలుగు. పార్లమెంటరీ ఆమోదం మరియు వ్యవధి. మొదటి ఆమోదం. నిబంధన మూడు ప్రకారం ఒక ప్రకటనను పార్లమెంటు ఉభయ సభల ముందు ఉంచాలి మరియు రెండు సభలు ఆమోదించకపోతే రెండు నెలల తర్వాత పనిచెయ్యడం ఆగిపోతుంది. ఈ కాలంలో లోక్సభ రద్దు చేయబడితే ప్రత్యేక నియమాలు వర్తిస్తాయి. ఒకటి. రాజ్యసభ ఆమోదించినప్పటికీ లోక్సభ ఇంకా సమావేశం కాకపోతే నూతనంగా ఎన్నికైన లోక్సభ మొదటిసారి సమావేశమైన తర్వాత ప్రకటన ముప్పై రోజుల పాటు కొనసాగుతుంది. రెండు. ఆమోదం పొందిన తర్వాత వ్యవధి ఆరు నెలల పాటు కొనసాగుతుంది. దీనిని పార్లమెంటరీ ఆమోదంతో ఒకేసారి ఆరు నెలల కాలం పొడిగించవచ్చు. మూడు. గరిష్ట వ్యవధి. రాష్ట్రపతి పాలన మూడు సంవత్సరాలకు మించరాదు. కేవలం పంజాబ్లో పంతొమ్మిది వందల ఎనభై ఏడు తొంభై రెండు తిరుగుబాటు సమయంలో దీనిని ప్రత్యేక నిబంధన ద్వారా ఐదు సంవత్సరాలకు పొడిగించారు. ఐదు. ఒక సంవత్సరం తరువాత అదనపు రక్షణలు. నిబంధన ఐదు ప్రకారం రాష్ట్రపతి పాలనను ఒక సంవత్సరం దాటి పొడిగించడానికి రెండు షరతులు పాటించాలి. మొదటి షరతు, జాతీయ లేదా రాష్ట్ర అత్యవసర పరిస్థితి అమలులో ఉండాలి. రెండవ షరతు, రాష్ట్ర అసెంబ్లీకి ఎన్నికలు నిర్వహించడం సాధ్యం కాదని ఎన్నికల సంఘం ధృవీకరించాలి. ఇది ఎన్నికైన ప్రభుత్వాన్ని దీర్ఘకాలికంగా నిలిపివేయడం అసాధారణమైన మరియు అనివార్య పరిస్థితులలో మాత్రమే జరుగుతుందని నిర్ధారిస్తుంది. ఆ సమయంలో ఉన్న అసాధారణ పరిస్థితిని కారణంగా పంజాబ్ యొక్క పంతొమ్మిది వందల ఎనభై ఏడు ప్రకటన మళ్లీ ఈ నిబంధన నుండి మినహాయింపు పొందింది. ఆరు. ప్రకటన రద్దు. నిబంధన రెండు ప్రకారం పార్లమెంటరీ ఆమోదం లేకుండా రాష్ట్రపతి ఎప్పుడైనా ప్రకటన రద్దు చేయవచ్చు. ఇది సాధారణంగా ఇలా జరుగుతుంది. మొదటిది, కొత్త ప్రభుత్వం ఏర్పడవచ్చు లేదా ఎన్నికలు నిర్వహించి కొత్త అసెంబ్లీని ఏర్పాటు చేస్తారు.
ఏడు. ప్రాముఖ్యత మరియు న్యాయపరమైన రక్షణలు. ఆర్టికల్ మూడు వందల యాభై ఆరు అనేది చివరి ప్రయత్నంలోనే సమాధానంగా ఉద్దేశించబడింది. ఎస్ఆర్ బొమ్మాయి కేసులో సుప్రీంకోర్టు ఇలా తీర్పునిచ్చింది. మొదటిది, రాష్ట్రపతి సంతృప్తి న్యాయ సమీక్షకు లోబడుతుంది. రెండవది, రాజకీయ కారణాల వల్ల రాష్ట్రపతి పాలన విధించబడదు. మూడవది, ప్రభుత్వం యొక్క మెజారిటీని అసెంబ్లీలో పరీక్షించాలి. ఈ రక్షణలు ఆర్టికల్ మూడు వందల యాభై ఆరు ప్రజాస్వామ్యాన్ని అణిచివేయకుండా కాపాడటానికి ఒక సాధనంగా మిగిలిపోతాయని నిర్ధారిస్తాయి. ముగింపు. భారతదేశం రాష్ట్రాల యూనియన్లో పాలన యొక్క సమగ్రతను కాపాడటానికి రూపొందించిన శక్తివంతమైన రాజ్యాంగ యంత్రాంగం ఆర్టికల్ మూడు వందల యాభై ఆరు. రాష్ట్ర ప్రభుత్వం కూలిపోయినప్పుడు లేదా రాజ్యాంగ నిబంధనలను ఉల్లంఘించినప్పుడు జోక్యం చేసుకోవడానికి ఇది యూనియన్కు అధికారమిస్తుంది. కానీ దీనిలో ముఖ్యమైన తనిఖీలు మరియు సమయ పరిమితులు ఉన్నాయి. ఈ వ్యాసం సున్నితమైన సమతుల్యాన్ని ప్రతిబింబిస్తుంది, ప్రజాస్వామ్య సూత్రాలు మరియు సమైక్య స్వయం ప్రతిపత్తిని కాపాడుతూ ఏకత్వం మరియు స్థిరత్వాన్ని నిర్ధారిస్తుంది. చారిత్రాత్మకంగా కొన్నిసార్లు దుర్వినియోగించబడినప్పటికీ, కఠినమైన న్యాయ మార్గదర్శకాలు ఇప్పుడు దానిని తక్కువగా మరియు బాధ్యతతో వర్తింపజేస్తున్నాయని నిర్ధారిస్తాయి.
భారత సంవిధానము భాగము పద్దెనిమిది ఆత్యయిక నిబంధనలు. ఆర్టికల్ మూడు వందల యాభై ఆరు. రాజ్యములలో సంవిధాన యంత్రాంగము విఫలమైన సందర్భములో నిబంధనలు. ఒకటి. ఏదేని రాజ్యము యొక్క గవర్నర్ నుండి రిపోర్టు అందిన మీదటనైనను అన్యథాయైనను ఈ సంవిధాన నిబంధనలననుసరించి ఆ రాజ్యము యొక్క పరిపాలనను జరుపుటకు వీలు కాని పరిస్థితి ఏర్పడినదని రాష్ట్రపతి అభిప్రాయపడినచో రాష్ట్రపతి అధిప్రఖ్యానము ద్వారా ఏ ఆ రాజ్య ప్రభుత్వం యొక్క కృత్యములనన్నింటినీ గాని వాటిలో వేటిని గాని మరియు గవర్నరులో నిహితమయ్యున్న లేక ఆయనచే వినియోగించదగిన లేక ఆ రాజ్య శాసనమండలి మినహా ఆ రాజ్యములోని ఏదేని ఇతర నికాయములోగాని ప్రాధికారిలోగాని నిహితమయ్యున్న లేక అట్టి నికాయములోగాని ప్రాధికారిలోగాని నిహితమయ్యున్న లేక అట్టి నికాయముచేగాని ప్రాధికారిచేగాని వినియోగించబడదగిన అధికారములను అన్నింటినీగాని వాటిలో వేధినైనను తానే పరిగ్రహించవచ్చును. బి. ఆ రాజ్య శాసనమండలికి చెందిన అధికారములు పార్లమెంటుచేగాని దాని ప్రాధికారము క్రిందగాని వినియోగించబడవలనని ప్రఖ్యానించవచ్చును. సి. అధిప్రఖ్యానము యొక్క ఉద్దేశములను నెరవేర్చుటకుగాను ఆ రాజ్యములోని ఏదేని నికాయమునకు లేక ప్రాధికారికి సంబంధించి ఈ సంవిధానములోనున్న ఏవేని నిబంధనల అమలును పూర్ణతః లేక భాగతః లేక సస్పెండ్ చేయు నిబంధనలతో సహా తాను ఆవశ్యకమని లేక వాంఛనీయమని తలచు ఆనుసంగిక మరియు పారిణామిక నిబంధనలను చేయవచ్చును. అయితే ఉన్నత న్యాయస్థానమునందు నిహితమైయున్న లేక దానిచే వినియోగించబడదగిన అధికారములలో దేనినైనను తానే పరిగ్రహించుటకు లేక ఉన్నత న్యాయస్థానములకు సంబంధించి ఈ సంవిధానములోనున్న ఏవేని నిబంధనల అమలును పూర్ణతః లేక భాగతః లేక సస్పెండ్ చేయు నిబంధనలతో సహా ఈ ఖండములోనున్నదేదియూ రాష్ట్రపతికి ప్రాధికారమును నొసగరాదు. రెండు. అటి ఏ అధిప్రఖ్యానమైనను తరువాతి అధిప్రఖ్యానము ద్వారా ప్రతిసంహరింపబడవచ్చును లేక మార్చబడవచ్చును. మూడు. ఈ అనుచ్ఛేదము క్రింది ప్రతి అధిప్రఖ్యానము పార్లమెంటు యొక్క ప్రతి సదనము సమక్షమున ఉంచబడవలెను మరియు అది ఒక పూర్వపు అధిప్రఖ్యానమును ప్రతిసంహరించు అధిప్రఖ్యానమైననే తప్ప రెండు మాసములు ముగియుటకు పూర్వము పార్లమెంటు యొక్క ఉభయ సదనముల తీర్మానముల ద్వారా అది ఆమోదించబడిననే తప్ప ఆ కాలావధి ముగియగాని దాని అమలు ఆగిపోవును. అయితే పూర్వపు అధిప్రఖ్యానమును ప్రతిసంహరించు అధిప్రఖ్యానము కానట్టి ఏదేని అధిప్రఖ్యానము లోక్సభ విఘటన చేయబడియుండిన సమయమున జారీ చేయబడినచో లేక ఈ ఖండములో నిర్దేశింపబడిన రెండు మాసముల కాలావధిలో లోక్సభ యొక్క విఘటన జరిగినచో మరియు ఆ అధిప్రఖ్యానము ఆమోదించు తీర్మానము రాజ్యసభచే పాసు చేయబడి ఆ కాలావధి ముగియుటకు పూర్వము అట్టి తీర్మానము ఏదియు లోక్సభచే పాసు చేయబడనిచో లోక్సభ యొక్క పునఃసంఘటనానంతరము అది మొదటిసారిగా ఉపవేశనమగు తేదీ నుండి ముప్పది దినములు ముగియుటకు పూర్వము లోక్సభ కూడా ఆ అధిప్రఖ్యానమును ఆమోదించు తీర్మానమును పాసు చేసిననే తప్ప ఆ కాలావధి ముగియగానే ఆ అధిప్రఖ్యానము యొక్క అమలు ఆగిపోవును. నాలుగు. అట్లు ఆమోదించబడిన అధిప్రఖ్యానము ప్రతిసంహరింపబడిననే తప్ప అధిప్రఖ్యానమును జారీ చేసిన తేదీ నుండి ఆరు మాసములు ముగిసిన మీదటనే దాని అమలు ఆగిపోవును. అయితే పార్లమెంటు యొక్క ఉభయ సదనములు అట్టి అధిప్రఖ్యానము అమలు కొనసాగింపును ఆమోదించు తీర్మానమును పాసు చేసినచో మరియు అట్లు పాసు చేసినప్పుడెల్లను ఆ అధిప్రఖ్యానము ప్రతిసంహరింపబడిననే తప్ప ఆ తీర్మానమును చేయని యెడల ఈ ఖండము క్రింద ఏ తేదీ నుండి అన్యథా దాని అమలు ఆగిపోయియుండను ఆ తేదీ నుండి ఇంకనూ ఆరు మాసముల వరకు అది అమలునందు కొనసాగవలెను. కాని అట్టి ఏ అధిప్రఖ్యానము ఏ సందర్భములోనూ మూడు సంవత్సరములకు మించి అమలులో ఉండరాదు. అంతేకాక అట్టి ఏదేని ఆరు మాసముల కాలములో లోక్సభ యొక్క విఘటన జరిగినచో మరియు అట్టి అధిప్రఖ్యానము యొక్క అమలు కొనసాగింపును ఆమోదించు తీర్మానము రాజ్యసభచే పాసు చేయబడి ఆ కాలావధిలో అట్టి తీర్మానము ఏదియూ లోక్సభచే పాసు చేయబడనిచో లోక్సభ యొక్క పునఃసంఘటనానంతరము అది మొదటిసారిగా ఉపవేశనమగు తేదీ నుండి ముప్పది దినములు ముగియుటకు పూర్వమే లోక్సభ కూడా ఆ అధిప్రఖ్యానపు అమలు కొనసాగింపును ఆమోదించు తీర్మానము పాసు చేసిననే తప్ప ఆ కాలావధి ముగియగానే ఆ అధిప్రఖ్యానము యొక్క అమలు ఆగిపోవును. అయితే ఇంకనూ పంజాబ్ రాజ్యముకు సంబంధించి పంతొమ్మిది వందల ఎనభై ఏడు మే పదకొండవ దినాన ఖండము ఒకటి క్రింద జారీ చేసిన అధిప్రఖ్యానము విషయంలో ఈ ఖండమునకు గల మొదటి వినాయకములోని మూడు సంవత్సరములు, ఐదు సంవత్సరములు కుగల నిర్దేశముగా అన్వయించుకొనవలెను. ఐదు. ఖండము నాలుగులో ఏమున్నప్పటికీ ఖండము మూడు క్రింద ఆమోదించబడిన అధిప్రఖ్యానము యొక్క అమలును అట్టి అధిప్రఖ్యానము జారీ అయిన తేదీ నుండి ఒక సంవత్సరం ముగిసిన తర్వాత ఎంత కాలావధికైనను కొనసాగించుటకు గూర్చిన తీర్మానము ఏ అట్టి తీర్మానమును పాసుచేయు సమయమున యావత్ భారతదేశములోగాని, సందర్భానుసారముగా ఒక రాజ్యమునందంతటగాని, అందలి ఏదేని భాగములోగాని ఆత్యయికతను గూర్చిన అధిప్రఖ్యానము అమలులో ఉన్ననే తప్ప. బి. ఖండము మూడు క్రింద ఆమోదించబడిన అధిప్రఖ్యానము యొక్క అమలును అట్టి తీర్మానములో నిర్దిష్టపరిచిన కాలావధి పాటు కొనసాగించుట సంబంధిత రాజ్యశాసనసభకు సాధారణ ఎన్నికలను జరుపుటలో ఇబ్బందులు ఉన్న కారణముగా ఆవశ్యకమని ఎన్నికల కమిషన్ ధృవీకరించిత తప్ప పార్లమెంటు యొక్క ఏ సదనముచేనైనను పాసు చేయబడరాదు. అయితే ఈ ఖండములోనున్నదేవియు పంజాబు రాజ్యముకు సంబంధించి ఖండము ఒకటి క్రింద పంతొమ్మిది వందల ఎనభై ఏడు మే పదకొండవ దినాన జారీ చేసిన అధిప్రఖ్యానమునకు వర్తించదు.
The Constitution of India, Part eighteen, Emergency Provisions. Article three fifty-six A, Provisions in case of failure of constitutional machinery in states. one. If the President, on receipt of a report from the governor of a state or otherwise, is satisfied that a situation has arisen in which the government of the state cannot be carried on in accordance with the provisions of this Constitution, the President may by proclamation A. Assume to himself all or any of the functions of the government of the state and all or any of the powers vested in or exercisable by the governor or any body or authority in the state other than the legislature of the state. B. Declare that the powers of the legislature of the state shall be exercisable by or under the authority of Parliament. C. Make such incidental and consequential provisions as appear to the President to be necessary or desirable for giving effect to the objects of the proclamation, including provisions for suspending in whole or in part the operation of any provisions of this Constitution relating to any body or authority in the state. Provided that nothing in this clause shall authorize the President to assume to himself any of the powers vested in or exercisable by a High Court, or to suspend in whole or in part the operation of any provision of this Constitution relating to High Courts.
two. Any such proclamation may be revoked or varied by a subsequent proclamation. three. Every proclamation under this article shall be laid before each House of Parliament and shall, except where it is a proclamation revoking a previous proclamation, cease to operate at the expiration of two months unless before the expiration of that period it has been approved by resolutions of both Houses of Parliament. Provided that if any such proclamation, not being a proclamation revoking a previous proclamation, is issued at a time when the House of the People is dissolved or the dissolution of the House of the People takes place during the period of two months referred to in this clause, and if a resolution approving the proclamation has been passed by the Council of States, but no resolution with respect to such proclamation has been passed by the House of the People before the expiration of the said period of thirty days, the proclamation shall cease to operate at the expiration of thirty days from the date on which the House of the People first sits after its reconstitution, unless before the expiration of the said period of thirty days a resolution approving the proclamation has also been passed by the House of the People. four. A proclamation so approved shall, unless revoked, cease to operate on the expiration of a period of six months from the date of issue of the proclamation. Provided that, if and so often as a resolution approving the continuance in force of such a proclamation is passed by both houses of Parliament, the proclamation shall, unless revoked, continue in force for a further period of six months from the date on which under this clause it would otherwise have ceased to operate, but no such proclamation shall in any case remain in force for more than three years. Provided further that if the dissolution of the House of the People takes place during any such period of six months and a resolution approving the continuance in force of such proclamation has been passed by the Council of States, but no resolution with respect to the continuance in force of such proclamation has been passed by the House of the People during the said period, the proclamation shall cease to operate at the expiration of thirty days from the date on which the House of the People first sits after its reconstitution, unless before the expiration of the said period of thirty days a resolution approving the continuance in force of the proclamation has also been passed by the House of the People. Provided also that, in the case of the proclamation issued under Clause one on the eleventh day of May nineteen eighty-seven with respect to the state of Punjab, the reference in the first proviso to this clause to three years shall be construed as a reference to five years. five. Notwithstanding anything contained in Clause four, a resolution with respect to the continuance in force of a proclamation approved under Clause three for any period beyond the expiration of one year from the date of issue of such proclamation shall not be passed by either House of Parliament unless A. A proclamation of emergency is in operation in the whole of India or, as the case may be, in the whole or any part of the state at the time of the passing of such resolution, and B. The Election Commission certifies that the continuance in force of the proclamation approved under Clause three during the period specified in such resolution is necessary on account of difficulties in holding general elections to the Legislative Assembly of the state concerned. Provided that nothing in this clause shall apply to the proclamation issued under Clause one on the eleventh day of May nineteen eighty-seven with respect to the state of Punjab.